హలో అండి అందరికీ, welcome to our channel Anusha from Chirala. ఇది టూ డేస్ బ్యాక్ తీసిన వీడియో అండి. మా తమ్ముడు శబరిమల వెళ్తున్న రోజు తీశాను ఫ్రెండ్స్ ఈ వీడియో మొత్తం. సో ఉదయాన్నే మా పిల్లలకి స్కూల్ అయితే ఉందండి, అందుకే పిల్లల్ని రెడీ చేసుకొని మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే ఉదయాన్నే వచ్చేసాను ఫ్రెండ్స్. ఇక్కడైతే పూజ ముగించుకొని మేమైతే వేటపాలెం వెళ్ళాలన్నమాట. సో ఇంట్లో అయితే పూజ అయితే చేస్తున్నారు. ఇది అయిపోయాక చెప్పాను కదండి, ఇరుముడు వచ్చేసి వేటపాలెంలో అండి. మా ఊరి దగ్గర నుంచి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే పడుతుంది వేటపాలెంకి వెళ్ళడానికి, బైక్ మీద వెళ్ళిపోవచ్చు. సో పూజ అయితే ముగించుకొని మేము వేటపాలెం అయితే ఉదయాన్నే వెళ్ళామండి. చాలా మంచిగా ఉందండి ఈ రోజు కానీ, అయినా కానీ వెళ్ళాలి కదండి, వెళ్ళాము బండి మీదే. సో ఇరుముడికి కావాల్సిన అన్నీ తీసుకొని బయలుదేరామండి. మొత్తం వీడియో అయితే తీశాను చూడండి. మా పిల్లలకి స్కూల్ కూడా ఉండడంతో వాళ్ళని అయితే స్కూల్కి పంపించేసి, ఇది మా మేనకోడలండి, మా మేనకోడల్ని ఎత్తుకొని మా తమ్ముడు స్వామి అయితే ఫోటో అయితే దిగాడు. సో ఇంకా బయలుదేరిపోయాము మంచులోనే. చాలా ఉదయం అయినా కానీ ట్రాఫిక్ అయితే ఉందండి, చూడండి ఎంత మంచుగా ఉందో. మా ఊరి దగ్గర నుంచి వేటపాలెం అంటే మధ్యలో జాండ్రపేట అనే ఊరు ఉంటుందండి. అక్కడ హ్యాండ్లూమ్ శారీస్ చాలా బాగుంటాయి అన్నమాట. ఎప్పుడైనా మా చీరాలు వచ్చినప్పుడు ఖచ్చితంగా చూడాల్సినవి ఏంటంటే బీచ్, ఇంకొకటి హ్యాండ్లూమ్ శారీస్ చాలా బాగుంటాయి. ఇదిగోండి టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాము. మేము వెళ్ళేసరికి స్వాములందరూ రెడీగా ఉన్నారండి, అన్నీ తీసుకొని కూర్చున్నారు. ఫస్ట్ దుప్పటైతే పరుచుకున్నారండి, అంటే ఇరుముడి దుప్పటి అంటారు కదా, అది ఆడపిల్లలు ఇవ్వాలని నేనైతే కొనించాను స్వామికి. తర్వాత ఆ కొబ్బరికాయలు ఉంటాయి కదండి, వాటిని ముందు రోజే నునుపుగా చేసుకోమని ఇచ్చారంటండి. వాటన్నిటిని తీసుకొని అక్కడ పెట్టారు. తర్వాత ఒక స్వామి వచ్చి, గురుస్వామి అనుకుంటా, వచ్చి వాటన్నిటికీ నీట్గా పసుపు కుంకుమ అయితే పూసి అక్కడైతే పెట్టాడు ఫ్రెండ్స్. ఆ తర్వాత అందరు స్వాములు నియర్లీ చాలామంది ఉన్నారండి, అక్కడ హండ్రెడ్ మెంబర్స్ అయితే ఉన్నారు స్వాములు. అందరూ ఒకసారే వెళ్తున్నారండి శబరిమలై, ఈవినింగ్ ట్రైన్ అనమాట. ఇలా మొత్తం పూజ అయితే చేశారు. వాళ్ళ రిలేటివ్స్ అలా కూడా వస్తారు కదండి, వాళ్ళందరూ కూడా ఆ స్వాముల వెనకాల అయితే కూర్చొని ఉన్నారు. కానీ మంచి గుడ్ వైబ్ అయితే ఉందండి. టెంపుల్ కదా, అది కాక ఇరుముడి కదా, చాలా బాగా ఎందుకో ప్రశాంతంగా అనిపించింది. ఆ తర్వాత గణపతిని అదే గౌరీదేవిని పసుపుతో చేసి ఇచ్చారండి ఒక్కొక్క స్వామికి. అలాగే పూలు అవన్నీ ఇచ్చారు. వీటికి వీటికి కొంచెం అమౌంట్ అయితే పే చేశారంటండి, నియర్లీ ఒక ట్వెల్వ్ హండ్రెడ్ ఏమో అంట. ఆ తర్వాత కొబ్బరికాయలో అదే నెయ్యి కొబ్బరికాయ అంటారు కదండి, అందులో నీళ్ళు అయితే తీసేసి అందులో నెయ్యి ఫిల్ చేయడానికి రెడీగా అయితే పెడుతున్నారనమాట గురుస్వాములు. ఆ తర్వాత అందరూ అంటే ప్రతి ఒక్క స్వామికి వాళ్ళ బంధువులు అందరూ వస్తారు కదండి, వాళ్ళందరూ పూలమాలలు వేయడం, అది కూడా నేనైతే మా తమ్ముడు స్వామికి పూలమాల అయితే వేసి నమస్కారం అయితే చేసుకున్నాను. ఆ తర్వాత అలాగ అందరూ అయితే చేస్తూ ఉన్నారనమాట. మా మేనకోడలు కూడా ఒళ్ళో కూర్చొని ఆ నెయ్యి కాయలో నెయ్యి అయితే పోయించాము. చిన్న పాప కదా, దానికి సిక్స్ మంత్స్ అండి, అంటే సిక్స్త్ మంత్ మొన్ననే వచ్చింది. సో ఇలాగా ఇరుముడికి కూడా తెచ్చాము.
ఇలా స్వాములందరూ చక్కగా కూర్చొని సామూహిక ఇరుముడి కార్యక్రమం అన్నమాట ఇదంతా. చాలామంది స్వాములు ఉన్నారు. ఇలా అన్నీ వన్ బై వన్ అయితే చేస్తూ ఉన్నారనమాట. అయ్యప్ప స్వామి మాల ఈ సంవత్సరం చాలామంది వేసుకున్నట్టు అనిపించింది నాకైతే మాత్రం. చాలా బాగుంటుందండి, చాలా దీక్షగా అయితే ఉంటారు. ఆ నలభై ఒక్క రోజు అయితే నలభై ఒక్క రోజు మా తమ్ముడు స్వామి అయితే నలభై ఒక్క రోజు మాల అయితే వేసుకున్నాడు. ఇది మూడోసారి, అంటే గంటగా అయితే కడతారంటండి లాస్ట్లో మెళ్ళో గంట స్వామి అంటారంట మూడో మూడోసారి వేసుకున్న వాళ్ళకి. ఇంకా మా తమ్ముడు స్వామి వెనకాల కూర్చొని ఎలా జరుగుతుందా అని చెప్పేసి అన్నీ చూస్తూ ఉన్నాం అనమాట. ఇలా అయితే జరుగుతూ ఉంది. మార్నింగ్ వెళ్ళాం కదా సెవెన్కి, ఇంకా మధ్యాహ్నం అయితే నేను వచ్చేసాను ఫ్రెండ్స్. వచ్చేసి ఇంకా మళ్ళీ ట్రైన్ కొంచెం లేట్ అంటే మళ్ళీ ట్రైన్ టైంకి అయితే వెళ్ళాను. ఆ తర్వాత అన్నీ హారతి ఇప్పించారు, అలా పూజ అయితే వాళ్ళ చేత చేయించారనమాట. ఆ నెయ్యి కొబ్బరికాయకి హారతి అయితే ఇప్పించారు. అలాగా అందరూ వన్ బై వన్ అలా చెప్పినట్టు అన్నీ చేస్తూ ఉన్నారనమాట. అలా చిన్న పిల్లల్ని కూడా తీసుకొని వచ్చారు, ఎందుకంటే వాళ్ళ నాన్న వాళ్ళ బాబాయ్ అలా వెళ్తూ ఉంటారు కదా, అలాగా బాగుంటుందని పిల్లల్ని కూడా తీసుకొని వచ్చారు. అలా కొంచెం సేపు భజన అయితే చేశారు. ప్రతి ఒక్క స్వామి వెనక వాళ్ళ బంధువులు అందరూ ఉన్నారనమాట. చాలా బాగా అనిపించింది. అదిగోండి మా మేనకోడలిని చేతిలో పెట్టుకొని మా తమ్ముడు స్వామి అయితే నూనె అయితే వడ్డిస్తున్నారనమాట. అందులోకి ఆ వెనక మేమందరం మా తమ్ముడు తరపు వచ్చిన వాళ్ళు అందరం ఉన్నాం కదా, అందరూ స్వామి చెయ్యి అయితే పట్టుకున్నామన్నమాట. ఇంకా స్వామి శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప అంటూ ఉన్నామన్నమాట. చాలా భక్తిగా ఉంటుంది, చాలా బాగా అనిపించింది నాకైతే మాత్రం. అలాగే మధ్యాహ్నం వరకు అది అయిపోయేంత వరకు అక్కడే ఉన్నానన్నమాట. మధ్యలో అయితే మా బుజ్జిది ఏడుస్తుంది, ఇంకా తీసేసాము స్వామి దగ్గర నుంచి, ఇంకా మేమే ఎత్తుకున్నాము. ఆ తర్వాత ఇంకా అందరూ చూడండి ఎంతమంది ఉన్నారు, ఎంత క్రౌడ్ అయితే చాలా మంది ఉన్నారు. చెప్పాను కదండి నియర్లీ హండ్రెడ్ స్వాములు అయితే ఉన్నారని. ఆ తర్వాత గురుస్వామి వచ్చి అందరి చేత భిక్ష అయితే వేయించుకున్నారు స్వాములందరూ. కొంచెం బియ్యము కొంచెం అదే ఎంత అయితే కొంచెం కొంచెం మనీ అయితే వేసామన్నమాట. ఆ తర్వాత అవన్నీ మూట కట్టేసి అక్కడ పెట్టారనమాట. అలా ప్రతి స్వామికి అలాగే చేశారు. ఆ తర్వాత దుప్పట్లు అయితే కట్టారు, అంటే ఇరుముడి ఇరుముళ్ళు అయితే కట్టారు. ఆ జాకెట్ ముక్కలు, తాంబూలం ఇవన్నీ అయితే వేసారనమాట. మా తమ్ముడు చిన్నప్పుడు వేసుకున్నాడండి మాల ఫస్ట్ టైము, అప్పుడు చూశాను. ఆ తర్వాత మళ్ళీ మా మరుదులు వాళ్ళందరూ వేసుకుంటారు కదా స్వర్ణలో, అప్పుడు చూశాను అనమాట. మా తమ్ముడు ఇది మూడోసారి, అంటే చిన్నప్పుడు ఒకసారి వేసుకున్నాడు మాల. ఆ తర్వాత మళ్ళీ ఆఫీస్లో ఉన్నప్పుడు బెంగళూరులో ఒకసారి వేసుకున్నాడు, అది ఒకరోజు మాల అనుకుంటా. ఇది థర్డ్ టైం అండి. ఇదిగోండి గురుస్వాములు అయితే ఇలా కడుతూ ఉన్నారనమాట. నాకు కూడా మా పిల్లలకి వేయించాలని కోరిక అండి. అన్నీ బాగుంటే నెక్స్ట్ ఇయర్ తప్పకుండా అయితే వేయించాలని ట్రై చేస్తాను నేను. ఆ అయ్యప్ప స్వామి దయ ఉంటే తప్పకుండా అయితే జరుగుతుంది. సో ఇలా అయితే జరుగుతుందండి ఇరుముడి.
ఇలా మొత్తం కట్టేసి అలా తాడైతే కట్టారు జారిపోకుండా. అలా మొత్తం కట్టేసేసి చివరికైతే అందరు స్వాములకి అలా మొత్తం కట్టుకున్నాక ఒకళ్ళ తర్వాత ఒకళ్ళని ఇంక అందరినీ నుంచోబెట్టి ప్రదక్షిణం చేయించి ఆ తర్వాత ఆ ఇరుముడికి కూడా పూజ చేయించారు. పూజ చేయించి నిలబెట్టి ఆ తర్వాత అందరికీ ఇరుముడైతే ఎత్తారనమాట. ఆ ఇరుముడి పైన మళ్ళీ పూలమాల అయితే పెట్టారు. అలా అందరూ చాలా బాగా అనిపించింది. చాలా డీటెయిల్గా చేశారు పూజ. ఆ తర్వాత దాన్ని మళ్ళీ పసుపు కుంకుమ అయితే పెట్టారు. ఆ తర్వాత అదిగోండి గంట కడుతున్నారు చూడండి, మూడోసారి అని చెప్పాను కదా, గంట అయితే కడుతున్నారు. అలా ఇరుముడికి పూజ కూడా చేయించారు. ఎంత మహిమ ఉంటే, ఎంత నమ్మకం ఉంటే అలా అయ్యప్ప అయ్యప్ప స్వామి మహిమ మాత్రం చాలా ఉంటుందండి. అందుకే చాలామంది నమ్ముతారనమాట. ఎంతోమంది దీక్ష తీసుకొని అలా నలభై ఒక్క రోజు ఎలాగా వెళ్తారు కదండి. ఇదిగోండి ఇరుముళ్ళు అయితే ఎత్తుతున్నారు ఒక్కొక్క స్వామికి. చాలా నమ్మకంతో అయితే ఎత్తుకుంటున్నారు అందరూ. ఇరుముడి ఎత్తాక స్వామికి తాంబూలం అయితే ఇస్తున్నారనమాట. ప్రతి ఒక్క స్వామి గురుస్వామికి అయితే ఇస్తున్నారు. ఇరుముడి అయితే ఎత్తేసారు. ఇంకా స్వాములందరూ కింద ఈ ఇరుముడి జరిగిందంతా పైన అండి జరిగింది, టెంపుల్లోనే పైన అనమాట. ఆ తర్వాత కిందకు వచ్చేసి అందరూ ప్రదక్షిణాలు అయితే చేసేసి ఇరుముళ్ళన్నీ ఒక దగ్గర ఉంచి ఆ తర్వాత వాళ్ళు ఏదో సాంగ్ పాడారు. ఆ సాంగ్ పాడి అన్ని నమస్కారం చేసుకొని ఆ ఇరుముళ్ళన్నీ ఒక చోట పెట్టి హారతి అయితే ఇచ్చారు. వీళ్ళు ట్రైన్ ఎక్కాక కూడా ఇరుముళ్ళన్నీ ఒక సీట్లో అయితే పెట్టి అలా హారతిస్తూ ఉంటారంటండి ఉదయం సాయంత్రం అట్లాగా మధ్యాహ్నం ఇలా అయితే జరుగుతుందంట. చాలా డిసిప్లిన్గా ఉంటారు కదండి స్వామి మాల వేసుకున్నప్పుడు. టైంకి తింటారు, టైంకి అన్నీ చేస్తారు. స్నానం, శీతల స్నానం భూతల పై శయనం అంటారు కదా, అంటే అదే చన్నీటితో స్నానం చేసి కిందే పడుకుంటారు. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఈ దీక్షలో వీరు చక్కగా ఆరోగ్యంగా అన్నీ మంచి సూత్రాలే పాటిస్తూ ఉంటారు కదండి. చాలా బాగా అనిపిస్తుంది అయ్యప్ప స్వామి మాల వేసుకున్న వాళ్ళంటే నాకు అందుకే ఎందుకో చాలా బాగా నచ్చుతారనమాట. ఇంకా సాయంత్రం అండి ఇది, స్టేషన్ దగ్గరికి అయితే వచ్చేసాము. చాలా టైం ఉంది మధ్యలో. ఇంకా స్వాములందరూ టెంపుల్లోనే ఉన్నారు. నేను మళ్ళీ ఇంటికి వచ్చితే వచ్చి వెళ్ళానండి, వేటపాలెం స్టేషన్లోనే అనమాట. ట్రైన్ వచ్చే ముందు ఇంకా అందరూ ఇరుముళ్ళు అయితే ఎత్తుకున్నారు. ఇంకా ట్రైన్ వస్తుంది అన్నప్పుడు నాకు బాగా గుర్తు, చిన్నప్పుడైతే మా చిన్నప్పుడైతే మా తమ్ముడు స్వామి వెళ్ళేటప్పుడు అప్పుడు ఫోన్స్ సరిగ్గా ఉండేది కాదనమాట, సిగ్నల్స్ కూడా ఉండేవి కాదు. మాకైతే ఏడుపు వచ్చి ఏడ్చామండి. అంటే అప్పుడు కమ్యూనికేషన్ చాలా తక్కువ ఉండేదన్నమాట. అంటే సిగ్నల్స్ ఉండేవి కాదు, వెళ్ళినా వాళ్ళు ఫోన్ చేసేవాళ్ళు కాదు, ఫోన్ కలవకపోతే ఏడుపు వచ్చేసేది. అప్పుడు ఏడుపు వచ్చేది. ఇప్పుడంటే ఇక్కడ ఉన్నాము అక్కడ ఉన్నామని చెప్పి స్టేటస్ పెడుతున్నారు. ఇంకా అలాగే అంటే అన్ని చోట్ల టవర్స్ ఉన్నాయి కాబట్టి కమ్యూనికేషన్ కూడా బాగుంది కాబట్టి ఇప్పుడైతే అంత భయం లేదనమాట. హ్యాపీగా వెళ్ళేసి వచ్చేస్తున్నారు స్వాములు. అప్పుడైతే చాలా మా చిన్నప్పుడైతే చాలా భయం వేసేదండి స్వామి కొండకెళ్తున్నారు అనగానే.
సో ట్రైన్ వచ్చేసింది. ముందు రావాల్సిన భోగి వెనకెక్కడో వస్తే ఇంక అందరూ పరిగెత్తుకుంటూ అయితే వెళ్ళి ఎక్కారు. వాళ్ళు ఎక్కేంత వరకు కొంచెం టెన్షన్గా ఉండిద్ది కదండి. అందరూ వాళ్ళ ఫ్యామిలీస్ అందరూ వచ్చారనమాట బాయ్ చెప్పడానికి స్వాములకి. చూడండి అంతా హడావిడి హడావిడిగా అయితే జరుగుతూ ఉందన్నమాట. ట్రైన్ అయితే కదిలింది. చక్కగా హ్యాపీగా వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాం అన్నమాట అందరమి. అందరైతే వెళ్ళారు. ఇదండి స్వామి వెళ్ళే ముందు నేను దిగిన ఫోటో. ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.